భూ కబ్జాదారులు ఆక్రమించిన ప్రభుత్వ భూములను రెవెన్యూ అధికారులు స్వాధీనపరుచుకుని నిరుపేద దళిత గిరిజనులకు పంచాలి. లేదంటే స్థానిక రెవెన్యూ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్షలు చేపడతాం. రెవెన్యూ అధికారులకు పండుగోలమని హెచ్చరిక. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి ఎం జయరామయ్య ఆధ్వర్యంలో రైల్వే కోడూరు రెవెన్యూ కార్యాలయం ఎదుట యానాదిపల్లి, కె బుడుగుంటపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నివసిస్తున్న దళితులు కోడూరు మండల రెవెన్యూ కార్యాలయం ఎదుట ఇండ్ల స్థలాలు సాగవు ఇవ్వాలని ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండుగోలమని హాజరైనారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ యానాదిపల్లి గ్రామ పంచాయతీలో అగ్రవర్ణాల వారు రెవెన్యూ అధికారులకు ముడుపులిచ్చి వందలాది ఎకరాలు ఆక్రమించి అనుభవిస్తుంటే భూ కబ్జాదారులు ఇచ్చిన ముడుపులు తీసుకుని రెవెన్యూ యంత్రాంగం గుండ్లప్పగిచ్చి చూస్తూ ఉండటం రెవెన్యూ యంత్రాంగానికే సిగ్గుచేటని ఆయన రెవెన్యూ అధికారులపై మండిపడ్డారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిరుపేద దళిత గిరిజనులకు 7 విడతలుగా భూ పంపిణీ కార్యక్రమం చేపట్టి వేలాది మంది నిరుపేద దళితులకు గిరిజనులకు అండగా నిలిచారని ఆయన కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం కానీ ఎక్కడా నిరుపేదలకు రెవెన్యూ అధికారులు భూ పంపిణీ కార్యక్రమం చేపట్టిన దాఖలాలు లేవని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా యానాద్రిపల్లి గ్రామ పంచాయతీలో నారాయణరెడ్డి లాంటి అనేక మంది రాజకీయ బడా నాయకులు కొంతమంది రాజకీయ నాయకులను పెత్తందారులను అడ్డం పెట్టుకుని నిరుపేదలకు దక్కవలసిన ప్రభుత్వ భూములను వందల ఎకరాలు ఆక్రమించి అనుభవిస్తుంటే రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తోందని ఆయన సూటిగా ప్రశ్నించారు. తక్షణమే యానాదిపల్లి గ్రామ పంచాయతీలో నారాయణరెడ్డి ఆక్రమించిన ప్రభుత్వ భూములను స్వాధీనపరుచుకొని నిరుపేద దళితులకు ఆ భూములను పంచాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో స్థానిక రెవెన్యూ కార్యాలయం ఎదుట ఆమరణ వచ్చే నెలలో చేపడతామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ సంఘం బీకేఎంయు రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి ఎం జయరామయ్య, ఉపాధ్యక్షులు వెంకటరమణ, ట్రెజరర్ కె వెంకటరమణ, యానాదపల్లి అరుంధతివాడ నివాసులు, సంతానగర్ నివాసులు తదితరులు పాల్గొన్నారు.
కనీసం ఎక్కడనే ఒక సెంటు భూమి లేదు. ఊరు పక్కన కనీసం వాళ్ళు కోడి పిల్ల పోవడానికి కూడా వీలు లేకుండా ఆక్రమించేసారు.
పక్కన ఆడుకోవడానికి కూడా, పిల్లలు ఆడుకోవడానికి కూడా భూములు లేవు.
ప్రభుత్వం భూమి అదంతా కూడా చాలా దాదాపు 100 ఎకరాల స్థలం కూడా పక్కన పైపు కనీసం ఒక సెంటు భూమి వీళ్ళకైతే లేరు. అక్కడ అగ్రవర్ణాలకు ఎక్కువైతే భూములు వందల ఎకరాలు ఉన్నాయి అదంతా మొత్తం. ఒక్కొక్కరు 10 ఎకరాలు 20 ఎకరాలు ఆక్రమించుకుంటారు.
కబ్జాలు అక్రమంలో ఉన్నాయి సార్ అవన్నీ.
మేడం, అసైన్మెంట్ కమిటీ ఫుడ్ పెట్టద్దు ఉండుండ్రియా, మీకు పదే పదే రెవెన్యూ అధికారులకు ఎత్తితే ఏదైనా అసైన్మెంట్ పెడతారు మీరు చెప్పండి మాకు.
అంటే విషయం ఏంటంటే
ఎందుకు పెట్టాము?
అసలు ఎప్పుడు పెడతారు చెప్పండి?
పెడతాంలేండి.
ఎన్ని ఏళ్ళకి పెట్టి మీరు ఎందుకు అడగపోకుండా అడగకుండా ఉన్నారు?
అసైన్మెంట్ కమిటీ అవునులే, 2009 నుంచి రాలేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఉంది ఆ రోజు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో 7 విడతలు పెట్టినారు, ప్రభుత్వ భూమి పంచినారు రాజశేఖర.
ఇప్పుడు
మళ్ళీ ఎన్ని ప్రభుత్వాలు మారినాయి? మా దగ్గర కనీసం మీరు ఇంతవరకు నా 8వ విడత భూ పంపిణీ జరిగిందా? ఎత్తితే మీరు మేము ఏదైనా పేదవాళ్ళ తరఫుకు వచ్చి మాట్లాడితే అవును సరే అసైన్మెంట్ కమిటీలో మాకు ఇవ్వండి, మీకు
అంటే ఇప్పుడు ఇవ్వాలంటే ప్రొసీజర్ చెప్తాను.
మేము భూమి చూపిస్తాం.
మాకు భూమి చూపేయండి, మా భూమి మేము చేసుకుంటుంటాం.
అవునులేండి,
మా ఇప్పుడు మా ఆవేదన ఏంటంటే
పట్టాలు అప్పుడే ఇండి మాకు, పట్టాలు అప్పుడే ఇండి. కబ్జా చేసిన భూములు కూడా రియల్గా మేడం, రియల్గా మేము చూపిస్తున్నాం.
ఇదైతే నేను సార్ దృష్టికి తీసుకుపోతాను.
ఫలానోడు ఇంత ఆక్రమించినారయ్యా, దళితుల భూములు కానీ ఆ రెడ్డిని ఆక్రమించాడు, ఆ నాయుడిని ఆక్రమించినాడు, దళితులు చెందాల్సిన భూమి వాళ్ళకి ఇవ్వండి అంటే మీరు ఓటు జోలుకు పోరు, ఓటు జోలుకు పోరు, ఓటు జోలు పోకుండా సరే ఏడిస్తారు?
కాదు కాదు, వీడియో ఆపమను.
ఉండండి ఉండండి, ఎక్కడ ఇస్తారు చెప్పండి మాకు భూమి? మాకు ఎక్కడ ఇస్తారు మీరు?
లే లే
మీరేమన్నా ఫీల్డ్ మీద మీరు చేశారా?
లే లే మేడం అట్లా
ఒక నిమిషం ఉండవు. మీరేమన్నా ఫీల్డ్ మీద ఇంత ఇన్ని ఎకరాలు ప్రభుత్వ భూమి ఉండాలి, ఇన్ని ఎకరాలు ప్రభుత్వ భూమి ఉండాలి, మీకు మీ ప్రస్తావన మాకు చెప్తారా?
ఇప్పుడు మీరు ఇప్పుడే మా దృష్టికి తీసుకొచ్చినారు కదా, ఇప్పుడు తీసుకొచ్చినారు.
ఇన్ని ఏళ్ళు ఎక్కడ పెట్టారు మేడం మీరు?
అవును,
దళితులు మీరు దాంట్లో లేదా? ఇన్ని సంవత్సరాలు అసలు ఆఫీసు లేదు దేనికి?
ఇప్పుడు అట్లంతా
మేడం
కాదు మేడం, ఉండు మేడం,
మాట్లాడితే నేనేం చేయాలి?
ఒక
ఆఫీసు లేదు దేనికి?
మా మీరు చెప్పండి.
ఎవరి కోసం ఆఫీసు లేదు మేడం అది?
22 ఏళ్ళు వస్తుంది మరి మా పెళ్లి. ఇంతవరకు మాకు ఖాళీలే, సెంటు భూములే.
మీరెందుకు ఇంటి స్థలాలు ఇవ్వకుండానే
మేము పోరాటం చేస్తానే ఉన్నాం.
ఎవరు
ఉన్నామా?
లేదు మేడం,
స్థలాలు మీరు అప్లై చేస్తే కదా.
తీసుకోవాలి మేడం అది? ఎవరు తీసుకోవాలా?
మా ఆధార్ కార్డు కొట్టి చూడండి మేడం.
గవర్నమెంట్ పట్టించుకోవాలంటే పేదలు ఎట్ట బతకాలి?
మా ఆధార్ కార్డు మీద, మా రేషన్ కార్డు మీద
ముగ్గురు పిల్లలు ఎట్ట సాకాలి?
ఎందుకు రిజెక్ట్ అవుతాయి?
మాకేమన్నా గవర్నమెంట్ ద్వారా లబ్ధి పొంది
మీకు ఇల్లు లేకపోతే ఎందుకు రిజెక్ట్ అవుతాయి?
కాదు,
లేదు మేడం, మా ఇప్పుడు
అది కాదు, అది కాదు మేడం.
మీరు అప్లై చేసుకోండి.
ఏ రోజైనా
అప్లై చేస్తున్నాం కదా, చేసినాం కదా, అప్లై చేసినాము.
చేసినట్టు కాడ రిజెక్ట్ చేస్తాను మేడం.
ఎందుకు?
అడ్డు ఉంది
ఆల్రెడీ ఇల్లు ఉంటుందేమో.
మాకు
మేడం
ఉంటే అది మా ఆధార్ కార్డు రేషన్ కార్డు
చూపండి మేడం, మాకు తావు కానీ ఇల్లు
6 స్టెప్
మీద ఏమైనా ఉంటే
కానీ మా పేరు చూపండి.
వ్యాలిడేషన్ చూస్తాము.
చూపించండి మేడం.
మీరు ఇంటి స్థలానికి కోసం దేనికైనా దరఖాస్తు చేస్తే 6 స్టెప్ వ్యాలిడేషన్ అని చూపిస్తుంది. మీ ఆధార్ కొడుతూనే మీకు ఇల్లు ఉంటేనే, లేకపోతే మీకు
అది మా ఇల్లు వెళ్ళి చూపించమనండి మేడం.
ఒకవేళ ఉన్నారన్నారు కదా, అయ్యో
కక్షపూర్వితంగా ఇల్లు వస్తుంది.
దాంట్లో ఉంటాము.
ఉన్నదంటే మళ్ళీ మేము అడుగుతాం లేక కదా ఇన్నేళ్ళ నుంచి పోరాడుతున్నామా? ఒక ప్రభుత్వం నాకు ఇచ్చే కదా
అవును, ఇంటి స్థలానికి అప్లై చేసుకోండి మా మీరు.
స్థలానికి చేసినాం.
చేసినాం మేడం, చేసినట్టు
ఎన్నిసార్లు చేసినా వాళ్ళు
రిజెక్ట్ ఎందుకు చేస్తారు?
సరేలే మేడం,
చేశారు మేడం. పెద్దోళ్ళు వెళ్ళి సంపాదించి పెట్టినట్టు మా ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఏమైనా ఉంటే చూపించండి.
నలుగురు ఉంటారు మేడం, నలుగురు కొడుకులు
మీరు విడివిడిగా రేషన్ కార్డు చేయించుకోండి అంటారు.
ఉన్నాయి మేడం,
విడివిడిగానే ఉన్నాం మేడం.
మళ్ళీ మీ అయితే వస్తుంది ఖచ్చితంగా.
పెళ్ళైనప్పుడే చేసుకున్నాం మేడం,
పెళ్ళైనప్పుడే చేసినాం కదా, ఇన్నేళ్ళ నుంచి ఏ ప్రభుత్వం వచ్చే చేస్తున్నది
ఇదే మా
మీరు అది
పెళ్ళైనప్పుడే
ఇంకొకటి మేడం,
ప్రభుత్వంతో
చేసుకున్నాం మేడం.
ప్రభుత్వం కానీ ఎవరికైనా కానీ మేడం, గవర్నమెంట్ పట్టించుకోకుండా ఉంటే
మాకు సంబంధం లే, మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోండి.
మేడం
పేదలు ఎట్ట బతకాలి?
చెప్పేది వినండి.
ఏమి ఆన్లైన్ గా చేస్తానే ఉన్నాం కదా.
ఇంకో విషయం మేడం, సంతానాన్ని పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందో మీరే చెప్పండి. దాదాపు మీరంటే ఎన్ని రోజులు మాత్రం చెప్పండి. అట్లన్నా వారమా?
అట్లా నేను చెప్పలేను కదా, చూసిన అట్లా ఎట్లా చెప్తాము?
అది కాదు, వారమా, 10 రోజుల, నెల? మీరు చెప్పండి, వారమా, 10 రోజుల, నెల అట్లా చెప్పండి.
నేనేమంటే మేడం మా బాధ
మేము రాము కదా ఆఫీసుల చుట్టూ మీకు.
సార్ దృష్టికి తీసుకోపోతాం. రేపు రండి, మీరు సార్తో మాట్లాడతాం ఇట్లా ఉంది నిజంగానే అనేసి.
అయ్యా తీయాలండి పేపర్లో కింద మా ఊరు
సరేనా?
సరేనమ్మా, మేడం సమక్షంలోనే మాట్లాడదాం.
రండి.
అమ్మా బాగా కూర్చోకండి, మేడ సమక్షంలోనే మాట్లాడతాం. రేపు నాయకులుగా మీరు ఒక ఇద్దరు ముగ్గురు మీరు రండి మన ఊరు నుంచి. మేము కూడా మన వ్యవసాయ సంఘం నాయకులు వస్తారు. సార్తో కూర్చున్నాం, మీరు కూడా రండి మా సంఘ నాయకులు.
ఇంటి స్థలాలు ఎందుకు ఖచ్చితంగా వస్తారు, ఎంతో మందికి వస్తున్నాయి, మీకు ఎందుకు రావు? మీరు అప్లై చేసుకోండి.
మేడం మేడం నా మాట వినండి.
మళ్ళీ ఎందుకు
మరి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు?
వచ్చితే ఎందుకు సార్
1.5 నెలలు అయిపోయింది. వాళ్ళది ఆన్లైన్ లో అయినట్టు కూడా ఎలిజిబుల్ లిస్ట్ వచ్చినట్టు కూడా చూపించలేదు
చెప్తా ఉండు మేడం, మళ్ళీ
అవునమ్మా, ఇంటి స్థలము ఉండాలి కదా అప్పుడు మరి
మేడం. ఇది ఎలిజిబుల్ లిస్ట్ వచ్చింది మేడం.
చూపి అది
మేడం వాళ్ళు మెసేజ్ కూడా వచ్చింది, 1.5 నెలలు అయిపోయింది. మెసేజ్లు వచ్చినాయి ఒక 15 మంది దాకా, అయినా ఇంతవరకు దాని మీద ప్రభుత్వ భూములు, ప్రభుత్వ భూములు, యానాదిపల్లి పేదలకు ప్రభుత్వ భూములు, యానాదిపల్లి అరుంధతి వాడలోని పేద ప్రజలందరికీ ప్రభుత్వ భూములు, అరుంధతి వాడలోని పేద ప్రజలందరికీ ప్రభుత్వ భూములు, సమతా నగర్లోని పేదలకు ప్రభుత్వ భూములు, సమతా నగర్లోని పేదలకు ప్రభుత్వ భూములు.
ఇంతవరకు స్థలం చూపి. తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు, పేదల గోడు వినడానికి తహసీల్దార్ గారు, పేదల గోడు వినడానికి తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు, పేద దళితులమైన మా గోడు వినడానికి తహసీల్దార్ గారు, మా గోడు వినడానికి తహసీల్దార్ గారు, మా గోడు వినడానికి తహసీల్దార్ గారు, పేద దళితులమైన మాకు ప్రభుత్వ భూములు వెంటనే ఇవ్వాలి. మాకు ప్రభుత్వ భూములు వెంటనే, మాకు ఇవ్వవలసిన ప్రభుత్వ భూములు మాకే, మాకు ఇవ్వవలసిన ప్రభుత్వ భూములు మాకే, మాకు ఇవ్వవలసిన ప్రభుత్వ భూములు మాకే, మాకు ఇవ్వవలసిన ప్రభుత్వ భూములు మాకే వెంటనే. నిరుపేద దళితులకు ప్రభుత్వ భూములు వెంటనే, నిరుపేద దళితులకు ప్రభుత్వ భూములు వెంటనే, నిరుపేద దళితులకు ప్రభుత్వ భూములు వెంటనే. ఆ గోడు వినడానికి తహసీల్దార్ గారు, ఆ గోడు వినడానికి తహసీల్దార్ గారు బయటకు రావాలి. తహసీల్దార్ గారు.
ఇప్పుడు 3 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా నాటకం అని చెప్పి వచ్చేస్తారు.
మళ్ళీ ఇప్పుడు ఈమెనే ఇంకోసారి అప్లై చేస్తే ఈమెకు ఆల్రెడీ హౌస్ సైట్ పట్టా ఇస్తారు కాబట్టి ఆమెకు రాదు. ఇంకా
మేడం, ఇప్పుడు
ఇస్తారు మేడం.
10 సంవత్సరాలు పెడుతూనే ఉన్నారు. ఈ
అది ఇస్తారు కదా లిస్టు,
వచ్చింది రిజెక్ట్ చేయండి, ఒప్పుకుంటాం దాన్ని.
చూపించేసి మళ్ళీ చేసుకోండి. వద్దనము అసలు చూపిస్తే కదా.
ఇంకోసారి మీరు అప్లై చేశారా?
అట్లా కాదు మేడం, మేడం 10
వస్తుంది.
కాదు మేడం,
సంవత్సరాలుగా పెడుతూనే ఉన్నారు, మనం ఇవ్వలేదు. ఏమో ఎందుకు ఇవ్వలేదు?
ఇది కూడా వేకెంట్ సైట్ ఏమన్నా ఉంటే చూసి వీళ్ళకి ఖచ్చితంగా ఇస్తాంలేండి.
తప్పనిసరిగా
నా
మేడం
తప్పనిసరిగా వీటిలో
ఇట్లా
రెండు మాటలు ఉన్నాయి, రెండు మాటలు మాట్లాడుకోవాలి మేడం, ఎంతసేపు మాట్లాడినా మంచిదే మేడం.
మీరు చూసి లేదంటే పక్కగా ప్రభుత్వం ప్రభుత్వం.
సరే, మీరు చెప్పినట్టుగానే మేము పోతున్నాం.
గమ్మ ఉండండి మా, వినండి.
మీరు చెప్పినట్టుగానే మీరు ఎట్లా చెప్తే అదే విధంగా మేము వెళ్ళిపోతాం. మేము రేపే వస్తాం.
రేపు రండి, సార్తో నేను ఇస్తాను.
సార్తో సార్తో కూర్చొని మాట్లాడతాం. మీరు సరేలే, సార్తో మాట్లాడినాక ఏం డిసైడ్ చేస్తారో అది వేరే విషయం. ఏదేమైనప్పటికీ మీరు మాట్లాడతారో లేకపోతే మేము వచ్చి మాట్లాడతాం కాదు. మాకు 15 రోజుల లోపల, 15 రోజుల లోపల కండిషన్ చెప్పిపోతున్నాం, కండిషన్ గానే చెప్పిపోతున్నాం.
నువ్వు అట్లా కండిషన్ పెడితే ఎట్లా?
15 రోజుల లోపల మాకు మా ఇంటి స్థలాలు మాకు కేటాయిస్తారా?
లేదు మేడం,
కేటాయించండి.
ఇంటి స్థలాలు చూద్దాం.
ఏదైతే మా సాగు భూమి అనుకుంటామో మేము అసైన్మెంట్ కమిటీలోనే ఇవ్వండి మా పట్టా పాస్బుక్ లో, కానీ మాకు భూమి చూపించండి,
అది
మీరు అమ్మ
మేము దాన్ని సాగు చేసుకుంటాం. ఇది నీది, ఇది నీదని చెప్పండి అంటాం.
చేసుకోండి. అవును సార్. అదే.
మేము పోయి చెట్లు కొట్టుకుంటాం, దాన్ని సదరం చేసుకుంటాం, ఏమైనా రాళ్ళు పాడు చేసుకుంటాం, మాది అనిపించుకుంటాం.
రాళ్ళు వేస్తామని మన పళ్ళు చేసుకుంటాం.
ఇది మా గోల్డ్ కానీ, ఇది మా మాలోది కానీ, లేదా మా సాకులోది కానీ మేము అనిపించుకుంటాం, మాది అనిపించుకుంటాం మేము.
మాది అని పేరు మేము అది చూపించండి.
ఎందుకంటే దాని కబ్జాదారులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు.
అంటే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే,
పెరిగిపోతున్నారు.
అది విషయం. మాకు 15 రోజుల లోపల క్లియర్ చేయండి మేడం.
వాళ్ళు ఇక్కడున్న ప్రభుత్వ భూములు తెలుసుకొని
రేపు మేము సార్తో కూడా మాట్లాడండి.
మాట్లాడతాను.
ఇక్కడ ప్రభుత్వ భూములు ఇవి ఫలానా వాళ్ళు చెప్పారని చెప్పి తెలుసుకుని ఇంకా ఇప్పుడు కబ్జాకు.
మా ఏదేమైనప్పటికీ రేపు ఇద్దరు ముగ్గురు రాండి, మనం అంతా కూర్చొని సార్తో మాట్లాడదాం. సార్కి ఎదురుగానే నిర్ణయించుకున్నాం. 15 రోజుల లోపల మాది పరిష్కారం కాకపోతే టెంట్ వేసి ఇక్కడే ఆమరణ ఆఫీసులో కూర్చుందామని.